Hi friends, welcome to G square. Bichagadu సినిమాతో తెలుగులో మంచి పేరు తెచ్చుకున్న హీరో VIJAY ANTONY గారు. ఇక ఈ ఏడాది బిచ్చగాడు టూతో మరో విజయాన్ని అందుకుని తెలుగులో సుస్థిర స్థానాన్ని సంపాదించుకున్నారు. ఇక ఈ సినిమా తర్వాత హత్య అనే సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చారు. కానీ ఆశించని ఫలితాలు అందుకోలేకపోయారు. ఇక దీంతో విజయ్ రూట్ మార్చారు. ఇప్పటి వరకు యాక్షన్, క్రైమ్ థ్రిల్లర్స్తో ప్రేక్షకులను మెప్పించిన విజయ్ గారు సడన్గా లవ్ గురువుగా మారిపోయారు. వినాయక్ వైద్యనాథన్ దర్శకత్వంలో LOVE GURU అనే సినిమాతో రాబోతున్నారు. ఈ సినిమాను విజయ్ ఆంటోనీనే నిర్మిస్తున్నారట. ఇక ఈ చిత్రంలో విజయ్ సరసన mirnalini ravi హీరోయిన్గా నటిస్తోంది. ఇప్పటికే ఈ చిత్రం ఈ చిత్రం నుంచి వచ్చిన టీజర్, సాంగ్స్ ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకున్నాయి. తాజాగా ఈ సినిమా ట్రైలర్ను మేకర్స్ రిలీజ్ చేశారు. ట్రైలర్ ఆద్యంతం ఆకట్టుకుంటుంది. తండ్రి బాధ భరించలేక హీరోయిన్ హీరోను పెళ్లాడుతుంది. పెళ్లి చూపుల రోజునే తనకు ఈ పెళ్లి ఇష్టం లేదని చెప్పినా కూడా హీరో వినకుండా ఆమెపై ప్రేమతో పెళ్లి చేసుకుంటాడు. ఇక పెళ్లి తర్వాత కూడా హీరోయిన్ మారకపోవడంతో భార్యను ప్రేమించడానికి లవ్ గురును సలహాలు అడుగుతుంటారు హీరో. వారిద్దరి మధ్య అసలు కెమిస్ట్రీ లేదని అందరూ చెప్పుకొస్తారు. మరి భార్యను తన వైపు తిప్పుకోవడానికి హీరో ఏం చేశాడు? అసలు ఎందుకు హీరోయిన్కు పెళ్లి అంటే ఇష్టం ఉండదు? చివరికి LOVE GURU వలన ఈ జంట కలుస్తారా అనేది సినిమా చూసి తెలుసుకోవాల్సిన విషయం. VIJAY ANTONY ఈసారి ఈ సీరియస్ నోట్తో రాబోతున్నట్లు తెలుస్తోంది. అయితే దానికి కొద్దిగా కామెడీని యాక్ట్ చేశారు. ఇకపోతే ఈ సినిమా త్వరలోనే రిలీజ్ కానుంది. చూద్దాం ఈ సినిమా ఎంతగా ప్రేక్షకులను ఆకట్టుకుంటుందో. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.